మామ, ముందు ఈ వీడియో చూడు, తర్వాత దీనికి వచ్చిన funny కామెంట్స్ చూద్దాం.
పెంచిన పంటే గంజాయే.
भैया हम स्कूल वालों को जानते हैं।
అది సర్ప్రైజ్.
तो ये
అది సర్ప్రైజ్.
स्कूल में कोई डांट नहीं सकता।
స్టార్ట్ చేద్దామా?
చివరికి ఆ pickles అమ్మేదాన్ని కూడా హీరోయిన్ చేశారు కదరా.
अगर कोई टीचर डांट देना तो स्कूल और स्कूल वालों को
పచ్చల పాప బిలై కాసేపు సెలబ్రిటీ లాగా షో చేద్దాం.
से बाहर निकलते उसकी फील्डिंग सेट हो जाती है। तो मैंने तो स्कूल से बाहर आने के बाद भी
హాయ్ అండి, ఉప్పల్ బాల్ టిక్ టాక్.
దీనికి ఇంత ఎలివేషన్ అవసరమా?
लोग ना आम लेके जाते हैं, कोई
ఏంట్రా ఇది? వాళ్ళేమో వీడికి బిల్డప్ ఇస్తున్నారు, వీడేమో వాళ్ళకి బిల్డప్ ఇస్తున్నారు.
बैट जाओ और कभी शॉट बेटा, हम स्कूल में पतंगे लेके जाते हैं, वो टीचर हमें कभी पकड़ नहीं पाता, क्योंकि हमारे पास तो प्रीमियम बैग रहता है।
ఇది తులసి వనంలో గంజాయి మొక్క భయ్యా. ముఖం చూస్తే ముద్దు, మారలు చూస్తే గబ్బు. ఆ రెడ్ డ్రెస్ అమ్మాయి ఎక్స్ప్రెషన్స్.
వచ్చిందండి వయ్యారి.
तो भाई स्कूल से जब पेपर बैग लेके जाते हैं, स्कूल वाले
దాన్ని ఎవడు దేకట్లే అక్కడ.
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా?
आके बोलते हैं, साइकिल में गेयर